Hello everyone, welcome to Ganga's A to Z. నేను ఈరోజు ఈ పోస్ట్ చేయడానికి మెయిన్ రీజన్ మా మదర్. సో ఈరోజు మనకి women's day కాబట్టి మేము ఎలా ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో పోస్ట్ చేశాను. మా ఇంటి దగ్గర నుంచి కపిల్ తీర్థం అనేది చాలా అంటే చాలా వాకబుల్ డిస్టెన్స్. సో ఫస్ట్ అయితే మా మదర్ని తీసుకుని కపిల్ తీర్థం వచ్చాను. ఇదే అన్నమాట ఎంట్రన్స్. కళ్యాణ ఉత్సవ విగ్రహాల దగ్గర నుంచి లోపలికి వస్తాము, అది లోపల ఎంట్రన్స్. సో వన్స్ కంప్లీటెడ్ దర్శనం, మనం ఇక్కడ మనం ఓన్గా అభిషేకం చేసుకోవచ్చు అనమాట. ఈ శివలింగాలకి నాగపడగలు, శివలింగాలు, వినాయక స్వామి, ఇలా చాలా అంటే చాలా ఉంటాయి. ఒక బిగ్గెస్ట్ స్క్వేర్ ఫామ్లో పెట్టుకొని ఇవన్నీ విగ్రహాలని ప్రతిష్ఠించారు. సో ఎప్పుడు వచ్చినా నేను కపిల్ తీర్థానికి అయితే ఇక్కడ అభిషేకం చేయడం కామన్. మేము ఏంటంటే పీస్ఫుల్ ఉంటుంది, అలానే మనం మన చేత్తో శివుడికి అభిషేకం చేసినట్టు ఉంటుంది. సో చాలా బాగుంటుంది ఈ వ్యూ. సో వన్స్ ఇది అయిపోయినాక మేము బయట అయితే వచ్చేసాం. కపిల్ తీర్థం ఏంటంటే కొండల మధ్యలో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వ్యూ ఉండే ఒక ప్లేస్ అనమాట. ఇదే అక్కడి నుంచి జలధార. సో ఇక్కడ వాటర్ ఫాల్స్లో ఈరోజు అయితే వాటర్ లేవు, ఎందుకంటే మనం ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి. సో ఇలా వెళ్ళేటప్పుడు గోపాలకృష్ణుడి గుడి ఉంటుంది. ఆ నుంచి బయట రాగానే లక్ష్మీనారాయణ స్వామి గుడి దగ్గర అయితే నాకు ప్రసాదం అని దొరికేసింది అనమాట. సో అలా తినేసి మా మమ్మీతో ఒక సెల్ఫీ వేసుకొని ఇంకొంచెం బయట వచ్చాక కోనేరు దగ్గర నుంచి ఎప్పటి నుంచో మా మదర్ లక్ష్మీనరసింహస్వామి గుడి గుహలో ఉంటుంది, ఒకసారి చూద్దాము అనగా కోనేరు దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకున్నామంటే మనకి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం. ఇది ఒక 6 మంత్స్ ముందే ఓపెన్ చేశారు, ముందంతా ఇది క్లోజ్లో ఉండేది. సో అలా వెళ్ళి లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలోకి వెళ్ళి చూసుకుంటే క్లోజ్ చేసేసారు. సో అది ఫెన్స్ వేసున్నారనమాట. నేను ట్రై చేశాను పిక్ తీసుకోవడానికి, కానీ కుదరలేదు. బట్ అక్కడి నుంచి వ్యూ మాత్రం వేరే లెవెల్ అండి, ఎంత బాగుంది కోనేరు, అటుపక్క శివాలయం, ఇటుపక్క నుంచి భక్తుల రద్దీ, సో నైస్. బయట వస్తూ ఉంటే ఇలా మోన్యుమెంట్స్కి ఆల్టరేషన్స్ చేస్తున్నారు. చూసారుగా ఎంత బ్యూటిఫుల్ కపిల్ తీర్థం అంటే. నేను చాలాసార్లు వెళ్ళా కానీ ఎప్పుడు వ్లాగ్ అయితే చేయలేదు. చాలా అంటే చాలా ఇష్టం నాకు ఈ ప్లేస్. ఇది వచ్చి ఇటుపక్క రైట్ సైడ్లో మనకు ఉంటుంది, లోపల పార్క్ లాగా అనమాట. ఎవరైనా ఎంట్రీ ఓకే, నైస్. అండ్ బయట వచ్చేసాక మేము హోటల్ రాజ్ పై వైస్రాయ్ హోటల్ ఆనుకునే మనకు ఒక ఇస్కాన్ ఉంటుంది. మేము ఎప్పుడు కపిల్ తీర్థం వెళ్ళినా ఈ ఇస్కాన్కి వెళ్ళడం అయితే మాకు కంపల్సరీ. సో నేనైతే ఇక్కడ ప్లెజెంట్ ప్లేస్ అనమాట, చాలా పీస్ఫుల్ లైఫ్.
వెళ్ళాము, ఒక 1 అవర్ అన్నా స్టే చేస్తాము నేను మా మదరు. సో వెళ్ళిన 5 మినిట్స్కి క్లోజ్ చేసేసారు యాక్చువల్లీ. ఎలానో నేను పిక్ తీసుకున్నాను. Happy to see Lord Krishna. ఇలా వెళ్తూ ఇవన్నీ నేనైతే చూస్తూ వీడియో తీసాను అనమాట. చూసారుగా. అండ్ ఇక్కడ మా మదర్ అయితే నాకు ఎక్కడికి వెళ్ళినా కుంకుమ ఏది ఉంటే అది నాకు పెట్టి తర్వాత తను పెట్టుకుంటారు. సో అలా నామం పెట్టేసింది. చూసారుగా, ఇలా నామం పెట్టుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ జపమాల కొనుక్కున్నాను. నేను ఇక్కడ ఆన్లైన్లో చూస్తూ ఉన్నాను కానీ నాకు ఇక్కడే కొనుక్కోవాలనిపించింది. జపమాల విత్ బ్యాగ్ ఇదైతే నాకు హరే రామ హరే కృష్ణలో లభించింది. ఫైనలీ తీసి జపం చేసుకుంటుంటే పిక్స్ తీశారు. చూసారుగా, ఇది నేను మా మదర్ అయితే women's day ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం.
So nice this.
Thank you for watching Ganga's A to Z. Keep watching for more interesting things. Thank you.